ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మూడు నెలల ముందుగానే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. మనకి అదేవిధంగా రేపు అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని టీటీడీ వారు ఈ నెల అంటే నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా వివిధ రకాల కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ఎన్ని రకాల కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు విడుదల చేస్తున్నారు, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరందరూ కూడా తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఎందుకంటే మన వీడియో పది మందికి కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఇంత ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా అందడానికి అవకాశం ఉంటుందండి. మన హిందూ బంధువులందరికీ కూడా షేర్ చేయడం వల్ల మనం కూడా వారికి సహాయం చేసినట్టుగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మట్టుకి రేపు అంటే నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా నవంబర్ నెలలో ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో అంటే ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు ఈ అర్చన. ఈ నాలుగు స్వామివారికి ఆర్జిత సేవల్ని మన ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది మనకు ప్రతి నెల కూడా స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది టీటీడీకి సంబంధించిన బట్టి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మనకి విడుదల చేయడం జరుగుతుందండి. మనకైతే ప్రజెంట్ నవంబర్ నెల నుండి అంటే చూసుకుంటే జనవరి నెల వరకు కూడా సోమవారిక ఈ ఆతిథ్య సేవ టికెట్లు కానీ మిగిలినటువంటి వివిధ రకాల కేటగిరీలో ఉన్నటువంటి సోమవారికి అన్ని దర్శన టికెట్లు కూడా ఆన్లైన్లో మనకి బుక్ అయిపోవడం జరిగిందండి. అంటే వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు తప్ప అది ఇంకా విడుదల చేయలేదండి. ఎప్పుడు విడుదల చేస్తారో అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది దీనికోసం ముందుగా మనం టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి చాలా ఈజీగా లాగిన్ అవ్వచ్చండి. లాగిన్ అయిన తర్వాత సేమ్ మన మొబైల్ నెంబరు, మన ఈమెయిల్ ఐడి, మన కంట్రీ, స్టేట్ ఏదైతే స్టేటు, మన అడ్రస్ ఇచ్చిన తర్వాత ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మనం భార్య భర్తలు కానీ, ఫ్రెండ్స్ కానీ, అదేవిధంగా బంధుమిత్రులు కానీ ఎవరైనా సరే ఇద్దరు లాగిన్ అవ లాగిన్ అయినటువంటి అకౌంట్ తోటి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సింగిల్గా కూడా ఈ యొక్క లక్కీ డిప్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మొదటిసారిగా లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మనకి అంటే రేపు ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి ఆర్జిత సేవకు సంబంధించి బట్టి లక్కీ డిప్ విడుదలవుతుంది కాబట్టి ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి అన్ని డేట్లు కూడా మీరు మీరు సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏదో ఒక డేట్కి ఏదో ఒక సోమవారికి ఆర్జిత సేవ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అన్నది ఉంటాయండి. ఎందుకంటే ఈ లక్కీ డిప్లో సుమారుగా ఒక నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు కూడా శ్రీవారి భక్తులు పాల్గొనడం జరుగుతుంది. కాకపోతే టికెట్లు వచ్చేసి మనకి పర్ మంత్కి వచ్చేసి టెన్ థౌజండ్ లోపే ఉంటాయి కాబట్టి లక్కీ డిప్లో కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనడం వల్ల ఏదో ఒక సోమవారికి ఆర్జిత సేవలో మనం సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి సుప్రభాత సేవ కానీ, తోముల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ ఈ నాలుగు రకాల సేవలు కూడా ఒక్క సేవకు మించినటువంటి మరొక సేవ ఉంటుందండి. ఏ సేవ మనకి లక్కీ డిప్లో సెలెక్ట్ అయినా సరే మన యొక్క పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. ఎందుకంటే స్టార్టింగ్ మనకి సుప్రభాత సేవ నుండి మనకి అష్టదళ పాదపద్మారాధన సేవ వరకు కూడా జరుగుతూ ఉంటాయి. దీని ఈ సేవకు సంబంధించిన టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి మనకి సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, తోముల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున మనం అయితే లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత మనం అయితే ఈ అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. నేను చెప్పినట్లుగా మీరు అన్ని డేట్లని అదేవిధంగా అన్ని సేవలు కూడా మీరు ఏంటంటే సెలెక్ట్ చేసుకోండి. దీనికి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి ఇరవై తారీఖు వరకు కూడా లక్కీ డిప్ చేసుకోవడానికి అంటే మ్యాక్సిమం మనకి టూ డేస్ వరకు కూడా సమయం ఉంటుందండి. అంటే దీనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ లక్కీ డిప్లో పాల్గొనాలంటే ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలని ఇందాక చెప్పాను కదండి. ట్రేడింగ్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత పోస్ట్ పర్సన్ యొక్క name, Aadhaar card I D number, అదేవిధంగా ఏజ్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చిన తర్వాత సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ సేమ్ అదేవిధంగా ఇచ్చిన తర్వాత తర్వాత కేటగిరీలో మనకి సేవలు అనేవి చూపిస్తూ ఉంటుందండి. మనకి నాలుగు రకాల సేవలు డీటెయిల్స్ అన్ని చూపిస్తుంది. అదేవిధంగా మనకి ఆల్ సేవ ప్లస్ ఆల్ మంత్ డేట్స్ అని ఉంటుంది కదా, అది మీరు క్లిక్ చేశారంటే టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ వచ్చిందంటే మీకు టోటల్గా అన్ని సేవలు అదేవిధంగా అన్ని డేట్లకి అంటే ఫిబ్రవరి మంత్ అంతా కూడా మీరు సెలెక్ట్ అవుతుంది. లేదు మీరు ఏదో ఒక సేవకి వెళ్ళాలనుకుంటే ఆ సేవ మీద మీరు ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వస్తుందండి. వచ్చినటువంటి సేవకి మీరు ఆ డేట్లు కూడా మీరు మీరు సెపరేట్గా ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అలా డేట్కి ఒకే సేవ ఎంపిక చేసుకోవడం వల్ల మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి. అందుకని నా మాట విని మీరు అన్ని డేట్లని ఆ మంత్ అంతా కూడా సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏదో ఒక డేట్కి మీరు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటుందండి. దాని తర్వాత అది అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్కడ మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత లక్కీ డిప్కి సంబంధించిన బట్టి ఒక రిజిస్టర్ ఐడి అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి రిజల్ట్ అన్నది ఎప్పుడు టీటీడీ వారు అనౌన్స్ చేస్తారంటే మనకి ఇరవై తారీఖున ఉదయం పది గంటలకి ఈ లక్కీ డిప్ అన్నది క్లోజ్ అవుతుందండి. మనకి అదే రోజున అంటే ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి రిజల్ట్ అన్నది టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి మాత్రమే ఎస్ఎంఎస్ అన్నది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల, కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కనుక మీకు కనుక ఎస్ఎంఎస్ రాకపోతే సేమ్ ఇదే టీటీడీకి సంబంధించిన వెబ్సైట్లోకి మీరు ఏ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయ్యారు సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు అక్కడ హిస్టరీ ఉంటుందండి. హిస్టరీలో లక్కీ డిప్ అని ఉంటుందండి. ఆ లక్కీ డిప్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఆ సేవకి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటిది ఇన్ఫర్మేషన్ అన్నది అక్కడ చూపించడం జరుగుతుంది. Not selected అని లేదా సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ మీరు కనుక ఈ సేవలో కనుక సెలెక్ట్ అవుతే మీరు అమౌంట్ కట్టడానికి మీకు ఒక టూ డేస్ వరకు కూడా టైం ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు వరకు కూడా మీరు ఈ సేవకు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు సెలెక్ట్ అయినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఇందాక చెప్పాను కదండి, సుప్రభాత సేవకి అయితే నూట ఇరవై రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. ఒకవేళ ఇద్దరు కనుక పాల్గొంటే మట్టుకి నూట ఇరవై రూపాయలు ప్లస్ నూట ఇరవై రూపాయలు కలిపి రెండు వందల నలభై రూపాయలు చొప్పున మీరు ఆన్లైన్లోనే అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది. అది మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్. ఇందులోని ఈ అమౌంట్ కట్టిన తర్వాత సేమ్ అదే రోజున మీరు ఫిల్ చేసేటువంటి సమయంలో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు పూర్తిగా సేవలు మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని అయితే మీరు ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలకి తీసుకువెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రేపు విడుదలవుతున్నటువంటి అంటే నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి నవంబర్ నెల ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో మీరు అందరూ కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రెండో కేటగిరీ వచ్చేసి ఇది మనం ఇది కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్ అండి. ఇది కూడా ఇది సెకండ్ కేటగిరీ అని పిలు ఇందులో పిలవచ్చు. ఇందులో అయితే ప్రధానంగా మనకి మరొక నాలుగు రకాల ఆర్జిత సేవలు ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్లుగా కూడా పిలుస్తూ ఉంటాం. ఇది కూడా మనకి రేపు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అండి. ఈ టికెట్ మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి సేమ్ మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మనం కూడా ఈ యొక్క టికెట్లను డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. అంటే వెబ్సైట్లోని ఈ యొక్క టికెట్లు ఎప్పుడైతే ఓపెన్ అయ్యాయో అప్పుడు మీరు లాగిన్ అవి అన్నీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే లక్కీ డిప్ పట్టక కాదండి, కాబట్టి వీటిని డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఆర్జిత సేవలు ఇది. ఇందులో మనకి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో అందులో మనం పాల్గొన్న తర్వాత తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే మనం పంపించడం జరుగుతూ ఉంటుంది. అంటే కళ్యాణం టికెట్ అయితే భార్య భర్తలు ఇద్దరు పాల్గొనాలి. మిగిలినటువంటి ఉంజలి సేవ కానీ, శాస్త్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ సింగిల్గా వెళ్ళొచ్చు, లేదా జంటగా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైనా వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ, సింగిల్గా కానీ, లేదా అన్నదమ్ములు కానీ, లేదా భార్య భర్తలు కానీ ఎవరన్నా ఈ సేవలకి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా మనకి రేపు అంటే నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్తో లాగినవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్స్ కూడా మన ఆధార్ కార్డు, మన mobile number, email I D, address fill చేసి మనం అయితే టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇందులో కళ్యాణ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి భార్యాభర్తలకు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు, ముంజలి సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు చొప్పున మనం ఈ యొక్క ఆర్జిత సేవ టికెట్లను అయితే డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపునటువంటి మీ పిల్లలను అయితే ఈ సేవలకు తీసుకువెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్రీగా తీసుకెళ్ళవచ్చు, ఒక రూపాయి కూడా కట్టిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఫిబ్రవరి నెలకి విడుదలవుతున్నటువంటి ఈ సోమవారికి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మూడో కేటగిరీ వచ్చేసి మనకి విర్చువల్ సేవ అని పిలుస్తుంటారండి. దీన్ని మనం ఆన్లైన్ సేవ అని కూడా అంటారు. ఇది మూడో కేటగిరీ వస్తుంది. ఇంకా టీటీడీ వారు అయితే అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. ప్రతి నెల కూడా సేమ్ డేట్లో టికెట్లు అయితే విడుదలవుతూ ఉంటాయండి. మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి విర్చువల్ సేవ అన్నది, ఆ తర్వాత ఇరవై మూడవ తారీఖున అంగప్రదక్షిణ, ఇటువంటి డేట్లు కూడా ఇంకా టీటీడీ వారు అయితే టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా టీటీడీకి సంబంధించి యాప్లో కానీ ఇంకా విడుదల చేయలేదు. మ్యాక్సిమం ఇదే డేట్లో మనకి విడుదలవుతూ ఉంటాయండి. ప్రతి నెల కూడా ఇదే డేట్లో సేమ్ ఇవే సేవలు విడుదలవుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి డౌట్ లేకుండా డైరెక్ట్గా ఇవే డేట్లో విడుదలవుతున్నటువంటి సేవలు కూడా మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి మూడో కేటగిరీ కింద చెప్తున్నటువంటి విర్చువల్ సేవ టికెట్లని, ఇందులో కూడా ఆర్జిత సేవ అంటారండి వీటిని. ఇందులో మనకి విర్చువల్ సేవ, అదేవిధంగా ఆన్లైన్ సేవ అంటే మనకి నేను చెప్పినటువంటి నాలుగు రకాల సేవలు ఏవైతున్నాయో అంటే కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆ తర్వాత ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం విర్చువల్ సేవ అని పిలుస్తూ ఉంటారండి. ఇది ఒక కేటగిరీ అండి, మూడో కేటగిరీ ఇది. ఇది మనకి రేపు అంటే నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో విడుదల అవడం జరుగుతుంటుందండి. ఇందాక చెప్పినటువంటి సోమవారికి ఆర్జిత సేవలకి ఈ విర్చువల్ సేవకి మధ్య సంబంధం ఏమిటి, రెండు ఒకే విధంగా ఉన్నాయి కదా సేవలు అని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఇందులో అయితే మనకి ముందు చెప్పినటువంటి కేటగిరీలో సోమవారికి ఆర్జిత సేవల్ని మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొన్న తర్వాత శ్రీవారి భక్తులు దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. ఈ వర్చువల్ సేవలో ఏమైందంటే, ఇదే వర్చువల్ సేవ అన్న ఆన్లైన్ సేవ అన్న ఒకటే అండి. ఇందులో మనకి ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం ఇంటి దగ్గర కూర్చుని, బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఇంటి దగ్గర కూర్చుని టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లు కానీ, లేదా టీటీడీకి సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ కానీ, లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించి బట్టి మనకి శ్రీ వెంకటేశ్వర ఛానల్లో కానీ ఈ నాలుగు రకాల సేవల్ని చూసిన తర్వాత ఆన్లైన్లో మన స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది. అంటే ఈ సేవలను మనం ఇంటి దగ్గర కూర్చొని చూడవచ్చు. అందుకని వీటిని వర్చువల్ సేవ, అదేవిధంగా ఆన్లైన్ సేవ అన్నది పిలవడానికి గల కారణం. అలా చూసిన తర్వాత మన దర్శనానికి మనం బుక్ చేసుకోవాలండి డేటు. బుక్ చేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఇది కూడా టికెట్ కాస్ట్ వచ్చేసి సేమ్ అదే అండి, ఐదు వందల రూపాయలు ఉంటుంది. భార్యాభర్త ఇద్దరికి కలిపి కళ్యాణ టికెట్ వెయ్యి రూపాయలు, ఉంజల్ సేవ టికెట్ ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ టికెట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఈ టికెట్లు వచ్చేసి ఫిబ్రవరి నెలకు సంబంధించిన కోటా అండి. రేపు నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఇది విడుదలవుతున్నాయి. కాబట్టి ఎవరైతే ముందు విడుదలవుతున్నటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవడం కుదరలేదో లేదా టికెట్లు దొరకలేదో మీరందరూ కూడా ఇది కూడా ఆప్షన్ కింద ఎంచుకుని ఈ టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించింది నేను సెపరేట్ వీడియో అన్నది చేయడం జరిగిందండి. అంటే వర్చువల్ సేవ అన్నది మనం ఏ విధంగా బుక్ చేసుకోవాలి, వర్చువల్ సేవ అంటే ఏమిటి, దర్శనానికి ఏ విధంగా వెళ్ళాలి, దీనికి సంబంధించిన రూల్స్ ఏంటి అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ ఒక వీడియో నేను చేసి అప్లోడ్ చేసి నేను మన శ్రీవారి భక్తులందరికీ కూడా అందించడం జరిగింది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కింద వీడియో ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేనైతే దీనికి సంబంధించిన లింక్ అయితే ఇవ్వడం జరిగిందని ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే మీకు మరింత క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మరొక కేటగిరీ అంటే నాలుగో కేటగిరీ అని చెప్పొచ్చు. ఇది రేపు ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క అంగ ప్రదక్షిణ టికెట్లు. మనకి అంగ ప్రదక్షిణ అంటే తెలుసు సాధారణంగా స్వామివారి యొక్క ఆలయం ఏదైతే ఉందో దాని చుట్టూ పడుకుని పొరుల దండాలు పెట్టడాన్ని అంగ ప్రదక్షిణ అంటారండి.
ఇది కూడా మనకి తిరుమల శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే బంగారు వాకిలి అంటారు కదండి, బంగారు వాకిలి అంటే ఆనంద నిలయం బయట మనం సాధారణంగా స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తూ ఉంటాం. జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని మనం బయటకు అయితే రావడం జరుగుతుంది కదండి, బంగారు బాబు అంటారు కదా. అక్కడి నుంచి పడుకుని పొరుల దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు కూడా పడుకుని పొరుల దండాలు పెట్టి రావడాన్నే అంగర ప్రదక్షిణ అంటారండి. ఇది మనకి ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుంది, అండ్ శుక్రవారం అంటే తప్ప. ఇది మనకి టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. అంగరప్రదక్షిణలో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా పంపించడం జరుగుతూ ఉంటుంది. ముందు ఆడవారి యొక్క అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత మగవారిని అంగప్రదక్షిణకి పంపిస్తారండి. ఇలా అంగప్రదక్షిణ ఇద్దరికి కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. వీళ్ళు అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలోనే లోపల ఆనంద నిలయంలో సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుందండి. వాళ్ళ సుప్రభాత సేవ కంప్లీట్ అయిన తర్వాత శ్రీవారి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఈ టికెట్లు రేపు మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన కేటగిరీలో భాగంగా రేపు నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి. అఫిషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి సేమ్ మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి సేమ్ అదే రోజున అంటే నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది విడుదలవుతుందండి. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో మనకి ఒక విఐపి బ్రేక్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఐదు వందల రూపాయల దర్శనం అంటే పదివేలు ప్లస్ అదనంగా ఐదు వందల రూపాయలు, అదేవిధంగా వీళ్ళకి వెయ్యి రూపాయల విఐపి అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. టోటల్గా చూసుకుంటే వీళ్ళకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దీన్ని శ్రీవారి ట్రస్ట్ శ్రీవారి భక్తులకి వీళ్ళ మొదటి గడప వరకు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకని చాలామంది శ్రీవారి భక్తులందరూ కూడా మనకి శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఈ యొక్క టికెట్ తీసుకుని స్వామివారిని ఎవరైతే దగ్గరికి వెళ్ళి చూడాలి అని కోరుకుంటున్నారో వీళ్ళందరూ కూడా ఈ పదివేల రూపాయల ఈ యొక్క దర్శన టికెట్ అన్నది తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అంటే నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పదిహేను గంటలకి విడుదలవుతున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల సంబంధించిన కోటాలో భాగంగా ఈ టికెట్ని అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఆన్లైన్లో అయితే మూడు నెలల ముందుగానే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే మనకి తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గర మనకి గోకులం విశ్రాంతి భవన్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ ఇప్పుడు మార్చడం జరిగింది. అక్కడికి మనకి రోజుకు వచ్చేసి తొమ్మిది తొమ్మిది వందల టికెట్ల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా మనకి ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది మనకి అక్కడ ఎవరైతే మొత్తం ఫ్లైట్లో వస్తారో వీళ్ళందరికీ కూడా మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి మీరైతే అక్కడ ఎయిర్పోర్ట్లోనే మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ సంబంధించిన బట్టి కోటకు సంబంధించినటువంటి ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు అక్కడికి వెళ్ళి మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి మీరైతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించినటువంటి ఈ పదివేల రూపాయల దర్శన టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లోను. అకామిడేషన్ కూడా మనకి ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి సేమ్ అదే రోజున ఇరవై మూడో తారీఖున ఉదయం పది పదకొండు గంటలకి టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్లోకి లాగిన్ మీరు లాగిన్ అవి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దర్శనం కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మనకి ఆరో కేటగిరీ వచ్చేసి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే వయోవృద్ధులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మెడికల్ కేసెస్ ఉన్న వారికి మనకి టికెట్లు అయితే విడుదలవుతున్నాయండి. ఇది కూడా మనకి రేపు ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి కోటల్లో భాగంగా రేపు ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి సేమ్ మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇవి కూడా మనకి ఈ టోటల్గా ఈ యొక్క ఈ మూడు రకాల కేటగిరీ వారికి కూడా ఫ్రీగా ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సీనియర్ సిటిజన్ అంటే వీళ్ళ ఏజ్ వచ్చేసి మనకి అరవై ఐదు సంవత్సరాలు పైబడి ఉండాలి. మీకు కూడా యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మీ జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మెడికల్ కేసెస్ ఉన్నవారు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికెట్లని అప్లోడ్ చేసి టికెట్లు అయితే మీరు ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఉన్నారో మీకు సంబంధించి బట్టి మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి సోమవారికి ఈ యొక్క దర్శన టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు కూడా ఒక పర్సన్ కూడా మీరు తీసుకువెళ్ళవచ్చు. ఇది రేపు ఇరవై మూడో తారీఖున మనకి మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి విడుదలవుతున్నాయండి. ఇది మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి కోట. అదేవిధంగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంకా దీనికి సంబంధించింది ఇంకా టీటీడీ వారు అఫీషియల్గా విడుదల చేయలేదు. ఒకవేళ అఫీషియల్గా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటే మనకి ఇరవై నాలుగో తారీఖున సండే వచ్చింది కాబట్టి అది హాలిడే టైం కాబట్టి ఆ ఆ రోజున విడుదల చేయడానికి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే ఇరవై ఐదో తారీఖున కూడా మనకి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కానీ లేదా అకామిడేషన్ కానీ, అంటే ఏదో ఒక దర్శన టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన అకామిడేషన్ కూడా ఇరవై నాలుగో తారీఖున కానీ లేదా ఇరవై ఐదో తారీఖున కానీ ఈ రెండు డేట్లో మనకి విడుదల చేయడానికి అవకాశం ఉందండి. మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది రేపు టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్లోకి అంటే T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి same మన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఆన్లైన్లో ఈ టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా అకామిడేషన్ కూడా అదే రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కనుక విడుదల అవుతే ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు కమిషన్ అన్నది విడుదలవుతుందండి. లేదు ఇరవై ఐదో తారీఖున ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది విడుదలవుతాయి. అంటే మ్యాక్సిమం నాకు తెలుస్తుంది ఇరవై ఐదో తారీఖున విడుదల అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే ఇరవై నాలుగో తారీఖున సండే వచ్చింది కాబట్టి, ఇరవై ఐదో తారీఖున మండే కాబట్టి, వర్కింగ్ డే కాబట్టి మనకి ఆ రోజున కూడా ఈ టికెట్ను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఇరవై నాలుగో తారీఖున కానీ ఇరవై ఇరవై ఐదో తారీఖున కానీ ఒకసారి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మీరు చెక్ చేసినట్లయితే మీకు క్లారిటీ ఉంటుందండి. నేను దీనికి సంబంధించిన వీడియో కూడా నేను మరొక వీడియో నేను అప్లోడ్ చేసి మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరొక కేటగిరీలో వచ్చేసి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, వైకుంఠ ఏకాదశికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారని. మనకైతే ఇప్పటి వరకు ఇంకా విడుదల చేయలేదండి. మనకి రేపు వచ్చే నెల అంటే డిసెంబర్ నెలలో మనకి ఎప్పుడు కూడా జనవరి నెలకు సంబంధించి బట్టి వైకుంఠ ఏకాదశికి సంబంధించి బట్టి దర్శన టికెట్లు మనకి డిసెంబర్ నెలలోనే విడుదల చేయడం జరుగుతుంటుందని ఎక్కువ శాతం. అలా అదేవిధంగా మనకి రేపు వచ్చే నెల అంటే డిసెంబర్ నెలలో వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి ఈ టెన్ డేస్ కూడా అంటే ఉత్తర ద్వార ప్రవేశం ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వైకుంఠ ద్వార ప్రవేశం తిరుమల తిరుపతిలో వీళ్ళందరికీ కూడా దీనికి సంబంధించి బట్టి టెన్ డేస్ సంబంధించి బట్టి సోమవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు విడుదల చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ రాగానే నేను మీ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు అయితే ఎటువంటి అఫీషియల్ ఏదంటే అనౌన్స్మెంట్ టీటీడీ వారు అయితే చేయలేదండి. మనకి ఎక్కువ అంటే లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ మనకి జనవరి నెలలో వస్తే మట్టుకి డిసెంబర్ నెలలో విడుదల చేయడం జరుగుతుండేది. డిసెంబర్ నెల వస్తే మట్టుకి నవంబర్ నెల ఒక నెల ముందుగానే మనకి ఈ సోమవారి యొక్క వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వైకుంఠ ఏకాదశి సంబంధించిన బట్టి ఉత్తర ద్వార ప్రవేశానికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు కనుక విడుదల అవుతే మన ఛానల్లో అందరికంటే ముందుగానే అప్లోడ్ చేసి మీ అందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా మనకి రేపు విడుదలవుతున్నటువంటి టికెట్లన్నీ కూడా మీరు ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇరవై ఐదో తారీఖున మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమానికి సంబంధించి బట్టి సోమవారి యొక్క దర్శన టికెట్లు కూడా అంటే మనకి ఇది నవంబర్ నెల కాబట్టి డిసెంబర్ నెలకు సంబంధించి బట్టి సోమవారికి శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమానికి సంబంధించి బట్టి దర్శన టికెట్లు కూడా మనకి ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి విడుదలవుతున్నాయండి. శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమానికి సంబంధించి బట్టి దర్శన టికెట్లో మనం ఇద్దరు వరకు పాల్గొని తర్వాత మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని సోమవారికి దర్శన టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.